హాయ్ అండి, మీరు ఇంట్లో ఎప్పుడైనా మామిడి తాండ్ర ట్రై చేశారా? ట్రై చేయకపోతే చూసేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మామిడి తాండ్ర అయితే బయట అమ్మేవారు షాపులు అంట, కొనుక్కొని తినేదాన్ని. ముక్కలు అలా అమ్ముతారు కదా, ఆ ముక్క తినేదాన్ని కాదు, పైన అలా లేయర్ లేయర్ తీసుకొని తీసుకొని తినేదాన్ని. మీరు కూడా అంతేనా? కామెంట్ అయితే పెట్టేయండి. ఫస్ట్ అయితే ఇది ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. నేనైతే ఇక్కడ రెండు బంగినపల్లి మామిడి పళ్ళు అయితే తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఏముంటే అవి తీసుకోండి, పర్వాలేదు. ఈ రెండు మామిడి పళ్ళు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకొని కడాయిలో వేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసము, కొంచెం యాలకుల పొడి వేసుకొని కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత ఒక రెండు ప్లేట్లకి అయితే నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోండి. ప్లేట్లో మొత్తం వేసేయండి. టూ డేస్ అయితే నేనైతే ఎండబెట్టుకున్నాను. నాకైతే ఎండబెట్టుకునేటప్పుడు అంత ఎండ ఏం లేదు, గట్టిగా ఎండెక్కితే ఒకరోజు సరిపోతుంది. ఎండబెట్టుకునేటప్పుడు పల్చని క్లాత్ అయితే పైన వేసుకోండి, దానివల్ల దుమ్ము ధూళి ఏం బాగా ఆరిపోయిందో లేదో చూసుకొని చుట్టూరు అయితే ఇలా తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల తీసేటప్పుడు సింపుల్గా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye.